నమస్కారం అండి. జీఎస్టీకి సంబంధించి పన్నెండు పర్సెంట్లో స్లాబ్లో ఉన్న వస్తువులు ఫైవ్ పర్సెంట్కి, అదేవిధంగా పద్దెనిమిది పర్సెంట్ స్లాబ్లో ఉన్న వస్తువులు ట్వెల్వ్ పర్సెంట్కి, ఫైవ్ పర్సెంట్కి, అదేవిధంగా ట్వంటీ ఎయిట్ పర్సెంట్లో ఉన్న వస్తువులు ఎయిటీన్ పర్సెంట్కి రావడం జరిగింది. దీనివల్ల ప్రతి బైక్ మీద కూడా ఈరోజు యావరేజ్న ఒక బైక్ వాల్యూ ప లక్ష రూపాయల దాకా ఉంది. అలా చూసుకుంటే ప్రతి లక్ష రూపాయలకి పదివేల రూపాయల చొప్పున సేవింగ్స్ అనేవి జరుగుతాయి. అదేవిధంగా కార్లకు సంబంధించి కూడా దాదాపుగా మినిమం ఎనభై వేల నుంచి లక్ష యాభై వేల వరకు కూడా ప్రతి కారులోని కూడా gst వల్ల సేవింగ్ జరుగుతుంది. అదే కాదు, అదొకటే కాకుండా నిత్యావసర వస్తువులు ఏవైతే ఉన్నాయో సబ్బులు, సోపులు ఇలా ప్యాకింగ్కి సంబంధించిన ఏవైతే ఉన్నాయో వాటి కూడా gst తగ్గించడం జరిగింది. ప్రతి కుటుంబానికి దాదాపుగా ప్రతి నెల కూడా ఒక ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు వాళ్ళు దిన డైలీ యాక్టివిటీస్లో ఎక్స్పెండిచర్స్లో సేవ్ చేయడానికి కుదురుతుంది. అదేవిధంగా క్యాపిటల్ ఎక్స్పెండిచర్స్ ఏవైతే ఉన్నాయో గృహ గృహ నిర్మాణాలు కానీ, అదేవిధంగా వెహికల్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయో వాటి మీద టెన్ పర్సెంట్ వరకు సేవింగ్స్ జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ సేవింగ్స్ని షాప్ వారి ద్వారా పొందాలని కోరుకుంటున్నాం. అందరికీ అవగాహన కల్పించడానికి, ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించడానికి ఈ నెల అంతా కూడా gst వాళ్ళు, అదేవిధంగా గవర్నమెంట్ ఇతర అన్ని డిపార్ట్మెంట్లు కలిసి డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ రోజు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు కాన్స్టిట్యున్సీ లెవెల్లో వెహికల్ ర్యాలీ ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది. బైక్స్ బైక్ మీద ఎంతైతే బెనిఫిట్ జరుగుతుందో అది ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించే విధంగా ఈరోజు ఈ ర్యాలీ జరుగుతుంది. దీనికి కాన్స్టిట్యున్సీ స్పెషల్ ఆఫీసర్ గారు, అదేవిధంగా gst ఆఫీసర్ గారు, వెహికల్ ఇన్స్పెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్, మేము అందరూ ఇతర అధికారులు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. Thank you.
వాహనాల మీద ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్కి అంటే పది శాతం gst బెనిఫిట్ అయితే కూటమి ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్ వారు అందజేశారండి. దాన్ని అందరూ ఉపయోగించుకొని ఈ బెనిఫిట్ పొందవలసిందిగా కోరుతామండి. దానికి సంబంధించి ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం ఈరోజు మోటారు వాహనాల ర్యాలీ మన తణుకు నియోజకవర్గంలో నిర్వహిస్తున్నామండి. Thank you.